హలో, హాయ్, నమస్తే. నేను మీ దేవ్. ఈ రోజు నేను మీ ముందుకు తీసుకొస్తున్న విషయం తెలంగాణ స్టేట్ను, సెంట్రల్ గవర్నమెంట్ను కూడా కుదిపేసే విషయం. అదే సీక్రెట్స్ ఆఫ్ దామగుండం. దామగుండంలో ప్రభుత్వం ప్రజలకు చెప్పేది ఒకటి, కానీ సీక్రెట్గా లోపల జరుగుతున్నది వేరే లెవెల్. మేము మే 26న మొదటి వీడియో రిలీజ్ చేశాం. అందులో స్పష్టంగా చెప్పాను దామగుండంలో ఏం జరుగుతుందోనని. అయితే ఇప్పుడు ఆ వీడియో రిలీజ్ చేసి 7 రోజులు అవ్వకముందే ఈ రోజు ఉదయం అంటే మే 29న దామగుండం అడవిలో జరుగుతున్న అన్ని పనులు తక్షణమే ఆపేయాలని చెప్పారు. అయితే ఈ రోజు ఉదయం environmental department, navy department, forest department కలిసి వికారాబాద్ జిల్లా కలెక్టర్ ఆఫీస్లో మీటింగ్ పెట్టుకున్నారని మా దగ్గర ఎక్స్క్లూజివ్ సమాచారం ఉంది. ప్రజలకు, అడవికి, వన్యప్రాణులకు ఎలాంటి హాని లేదని ప్రభుత్వం చెప్పే కదా రాడార్ స్టేషన్ పనులు మొదలుపెట్టింది. మరి అంత సడన్గా పనులు ఆపేయమని ఎందుకు అంటున్నారు? ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, ఏకంగా ప్రభుత్వ యంత్రాంగం మొత్తం అడవిలోకి రావడానికి గల కారణం ఏంటి? దామగుండంలో మేము చెప్పినట్టు ఏదైనా తప్పు జరుగుతుందా, లేదా మేము బయట పెట్టిన నిజాలు ప్రజల్లోకి చేరిపోతాయని ప్రజలు ప్రభుత్వంపై తిరగబడతారని అధికారులు భయపడుతున్నారా? దామగుండంలో ఏ సీక్రెట్లు దాగి ఉన్నాయి? అసలు ఏం జరిగింది, ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది? ఇది ఒక్క నిమిషంలోనో ఒక్క గంటలోనో అయిపోయే కథ కాదు. ఇది చాలా పెద్ద కథ. ఇప్పుడు మనం దానిని బయట పెట్టబోతున్నాం. నిన్న అంటే మే 28న మా ప్రాణాలను పణంగా పెట్టి దామగుండం అడవి లోపలికి వెళ్ళి అక్కడ నిజంగా జరుగుతున్నదేంటో క్యాప్చర్ చేశాం. ఆ నిజాలన్నీ ఈ రోజు మీ ముందుకు తీసుకురాబోతున్నాం. Stay tuned for truths of Damagundam, secret of Damagundam. మీకు తెలియని నిజాలు త్వరలోనే. Signing off, Dev.